హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఇంజిన్ అయితే చేసినాం అనమాట. మేము ఇది ఇంజిన్ చేసారంట, దీన్ని ట్రైల్ వేయమన్నారు మనల్ని. ఇప్పుడు ట్రైల్ వేయడానికి అయితే నేను వెళ్తున్నాను. మనకి ఇదే బండి, దీన్ని అయితే ఇంజిన్ చేసారు. ఎప్పుడు పాత ఇంజిన్ తీసేసి అది పికప్ లేదంటే ఆ ఇంజిన్ తీసేసి కొత్త ఇంజిన్ అయితే వేసారనమాట. ఇప్పుడు మనం ట్రైల్ కొత్త ఇంజిన్ కాదు చేసింది, ఆల్రెడీ మన దగ్గర ఉందన్నమాట. చేసిన దాన్ని మనం దూరం ఇక్కడ ఉంటాం కాబట్టి ఏ టైంలో ఎట్లా ఉంటుందని ఒక ఇంజన్ చేసిన ఇంజిన్ అయితే తీసుకొచ్చినాం అనమాట. Bs3 ఇది. దీన్ని ఇప్పుడు ట్రైల్కి అయితే వెళ్తున్నాను నేను. ట్రైల్ వేసిన తర్వాత మరి ఎట్లా ఉంటుంది ఏందన్నది దీని కథ ఒకసారి మనం చెక్ చేసుకొని చెప్దాం అనమాట. ఈ అద్దాలు చూసి అది ఎట్లా ఉన్నాయి, మరి ఘోరంగా ఉన్నాయి అసలు. ఇది అన్సీజన్లో కొంచెం దగ్గరుండి నీట్గా అన్నీ చేయించాలి. అసలు ఏం బాగాలేదు, అద్దాలు మరీ ఘోరంగా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బండి ఇంజన్ చేయించినాం అనమాట. ఇంజన్ పికప్ లేదంటే ఇంజన్ చేయించినాము. ఇప్పుడైతే ట్రైల్ వేయడానికి వెళ్తున్నాం అనమాట. అన్న మెకానిక్ మన ఇండియన్ నాగేశ్వరరావు వైజాగ్ అతను వేసిండు అనమాట. అన్న అది చేస్తే ఒకసారి ట్రైల్ వేయన్న, ట్రైల్ వేసుకుని చూసిరా అని చెప్పేసి అన్నాడు నాతోని. అయితే నేను ట్రైల్ వేయడానికి వెళ్తున్నా. అన్న ఏం చేసినావు అన్న అని చెప్తే నవ్వుతాడు మనవాడు. చూడండి ఒకసారి.
అన్న నన్ను ట్రైల్ వేయమంటున్నావు కదా బండి, ఏం చేసావు ఈ బండికి చెప్పు. అరే సిగ్గుపడిపోతావు అన్న, నీ సిగ్గు శ్రీకాకుళం సంవత్సరం కనపా.
ప్లీజ్ అన్న, నాకు ఎంత.
మరి నేనైతే ఈ బండి ట్రైల్ వేయడానికి అయితే వెళ్తున్నాను. ఒకసారి మనం జస్ట్ ఊరినే ఒక 2 కిలోమీటర్స్ అట్లా పోయేద్దాం, ఎట్లా ఉంది పికప్ ఏంది అన్నది తెలుస్తుంది అనమాట. కానీ వైట్ స్మోక్ బాగా వస్తుంది, ఎందుకు వస్తుంది అర్థమవుతలేదు. ఇది ఏమైందంటే వీళ్ళు ఏం చేశారంటే ఇంజెక్టర్ పంపు సీల్ పోయిందంట. సీల్ పోయి ఆయిల్ ట్యాంక్లో డీజిల్ కలుస్తుందంట. డీజిల్ కలిసి అట్లా అవుతుందని చెప్పేసి ఇంజిన్ ఆయిల్ గేజ్ పెరిగిపోయిందంట. అయితే ఇంజెక్టర్ పంపు తీసి సీల్ వేసి మళ్ళీ ఫిట్ చేసారు. అయినా సరే సేమ్ అట్లానే వస్తుంది స్మోక్. సరే ఒకసారి అయితే ట్రైల్ వేసారు అన్న, ట్రైల్ వేసిన తర్వాత మనం చెక్ చేద్దామని చెప్పేసి అన్నారు. సరే నేనైతే ట్రైల్కి పోతున్నాను. చూసిన తర్వాత కానీ మనం డ్రైవింగ్లో ఎట్లా ఉంది ఏందన్నది తెలిస్తే మనం చెక్ చేసుకొని ఒకసారి చూడొచ్చు అనమాట. బాగా స్మోక్ చూసారు ఎట్లా వస్తుందో, ఘోరంగా వస్తుంది. ఎట్లా అంటే రింగ్స్ మన పిస్టన్ రింగ్స్ ఫినిష్ అయిపోతే ఎట్లా ఉంటుంది అట్లా వస్తుంది అనమాట. ఇంకొకటి గేర్లు అయితే బాగా హార్డ్గా ఉన్నాయి, స్మూత్గా లేదు. గేర్ బాక్స్ కూడా దీనికి పని అయితే ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇంజన్ చెక్ చేసి వచ్చిన తర్వాత గేర్ బాక్స్ చేయాలి. కానీ మన వాళ్ళు ఇంజన్ ఓపెన్ చేసారు కదా, ఓపెన్ చేసినప్పుడే గేర్ బాక్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోయేది. మరి ఏమైందో ఏమో చెక్ చేసుకోలేదు. గేర్లు అయితే హార్డ్గా అయితే పడుతున్నాయి. నేనైతే బయలుదేరిన, మనం ఇక్కడ నుండి ఊరినే ఒక 2-3 కిలోమీటర్స్ వెళ్ళి ట్రైల్ వేసుకుని వద్దాము, ఎట్లా ఉంటుంది ఏంది అన్నది తెలుస్తుంది అనమాట మనకి.
మన ఆఫీస్ చుట్టూ మంచి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు చుట్టూ తిరిగి వస్తే అక్కడ 2-3 గుట్టలు ఉంటాయి అన్నమాట. ఆ గుట్ట మనకి నెంబర్ 3లో నుండి 3 నుండి 2 అడగొద్దు. అట్లా అడగకోకుండా మనం చూసుకొని పోవాలన్నమాట. నాకు రోడ్డు వెనకమాల అయితే ఏమీ కనపడతలేదు, మొత్తం స్మోకే వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను, మా మనోడిని చూపించమని చెప్పాను అనమాట. ఇప్పుడు చూపిస్తాడు చూడండి. వెహికల్స్ కూడా మనల్ని క్రాస్ అయ్యే వెహికల్స్ కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అసలు మనం క్రాస్ అవ్వడానికి, అంత ఘోరంగా వస్తుంది పొగ. నేను మనోడిని కెమెరా అడిగాను, ఇస్తాడు. అది చూసారు కదా, చూడండి ఎంత ఘోరంగా వస్తుందో పొగ. ఎట్లా అంటే రింగ్స్, పిస్టన్ రింగ్స్ ఫినిష్ అయిపోతే ఇట్లా వస్తుంది అనమాట. రింగ్లు అరిగిపోయినప్పుడు ఇట్లా ఇట్లా స్మోక్ అయితే వస్తుంది అనమాట. కానీ మనం ఏంది, ఇది కొత్త ఇంజను చేసిన ఇంజను మొత్తం ఒక హౌసింగ్ తప్ప మిగిలిన అన్ని లోపల అన్నీ కొత్త చేసి క్రాంక్ షాఫ్ట్ సహా అన్నీ కొత్త చేసినాం అనమాట. అయినా సరే స్మోక్ అయితే బాగా వస్తుంది. ఆల్రెడీ వీళ్ళు ఇంజన్ ఎక్కించిన తర్వాత ఏం చేశారంటే మనకి కూలింగ్ పెడతారు కదా, 6 గంటలు కూలింగ్ పెట్టారు. 6 గంటలు కూలింగ్ పెట్టిన తర్వాత ఆపేసారు. ఆపేసి తెల్లారి నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకుంటే ఇంజిన్ ఆయిల్ అసలు ఘోరంగా పైకి వచ్చేసింది అనమాట. హెడ్లు అన్నింటిలోకి వెళ్ళి బయటికి కక్కేసింది అన్నారు ఇంజిన్ ఆయిల్. సో మళ్ళీ ఏమైంది అని చెప్పేసి ఇంజిన్ ఆయిల్ కింద ఓపెన్ చేసి చూస్తే డీజిల్ మిక్స్ అయిపోయి ఉంది. డీజిల్ మిక్స్ అయిందని చెప్పేసి మళ్ళీ ఏం చేసారు, క్లీన్ చేసి మళ్ళీ క్లీన్ చేసి ఇంజెక్టర్ పంప్ ఓపెన్ చేసి ఇంజెక్టర్ పంప్ తీసుకెళ్ళి సీల్ అయితే వేయించుకుని తీసుకొచ్చారనమాట. సీల్ వేయించుకొని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఫిట్టింగ్ చేశారు. ఇప్పుడు ఫిట్టింగ్ చేసారనమాట. చేసినాక న్యూ ఇయర్ కదా, రాలేదు ఎవరు. ఈరోజు అయితే వస్తే ఈరోజు ఇంకా నేనైతే ట్రైల్ వేస్తున్నాను. నాకైతే భయం వేస్తుంది, ఎందుకంటే క్యాబిన్లో కూర్చోలేకపోతున్నాను నేను. మొత్తం ఘోరంగా ఘోరంగా అయితే స్మోక్ అయితే వస్తుంది అనమాట. సో మనం ఇట్లా వచ్చినప్పుడు ఏమంటే మనకు భయం వేస్తుంది. ఎట్లా అంటే ఇంజిన్ ఏమైనా ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇంజన్ ఫైర్ అవుతుంది ఏమన్నా భయం అయితే వేస్తుంది నాకు. వెనకమాల అయితే అసలు రోడ్డు ఏం కనపడతలేదు, నాకు ఏ వెహికల్ వస్తుంది ఏందన్నది అయితే తెలియకుండా పోతుంది అనమాట. అందుకని నేనైతే స్లోగా పోతున్నా. ఫస్ట్ దీన్ని మరి ఇంజెక్టర్ పంపు చేసారు, నేను మళ్ళా చేసిన తర్వాత మళ్ళా కూలింగ్ పెడితే ఇంజిన్ ఆయిల్ ఏమో సేమ్ గేజ్లో ఉంది, పైకి ఏం వెళ్ళలేదు అని చెప్పేసి అంటున్నారు. నాకేమనిపిస్తుంది అంటే మన దీంట్లో ఇది ఉంటుంది కదా టర్బో సైలెన్సర్, వీటిలో ఏమన్నా డీజిల్ ఆయిల్ మిక్స్ అయ్యి ఇట్లా ఇరుక్కుపోయినా అది డ్రై అవ్వకపోతే ఇట్లానే ఫైర్ అవుతుంది అనమాట. ఎక్స్ట్రా ఫైర్ అవుతుంది, ఎక్స్ట్రా ఫైర్ అయ్యి స్మోక్ అయితే అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఆఫీస్కి మనం పార్క్ చేసిన తర్వాత అతనికైతే చెప్తాను ఈ ప్రాబ్లం. చెప్పిన తర్వాత మనోడిని ఒకసారి చెక్ చేయమంటే చెక్ చేస్తాడనమాట మన కోసం. చెక్ చేసి చెప్తాడు ఎట్లా ఉంది ఏంటన్నది. పికప్ అయితే బాగానే ఉంది, బండి పికప్ బాగా అందుకుంటుంది. ఇప్పుడు గుట్ట ఎక్కేటప్పుడు కూడా మనకి 3 నుండి 2 అడుగుతలే, రెండో గేర్ అడుగుతలేదు అనమాట, 3లోనే ఎక్కేస్తుంది. కటింగ్ ఇందాక కటింగ్ కొట్టింది కూడా నేను 3లోనే కొట్టినా అనమాట. బాగానే ఉంది పికప్ అయితే, ఓకే ఎక్సలెంట్ ఉంది. చూడండి స్మోక్ ఎట్లా వస్తుందో వెనకమల ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనం అది చూసారు కదా, ఇప్పుడు మనం ఇక్కడ టర్న్ అవుతున్నాం అనమాట. ఆ రోడ్లోకి జాయిన్ అవుతున్నాం, మెయిన్ రోడ్లోకి. స్మోక్ చూసారు ఎట్లా వస్తుందో. ఇది ఒకటే గేర్లో నేను ఉన్నా అనమాట. స్మోక్ అయితే ఘోరంగా వస్తుంది, భయం వేస్తుంది నాకు ఫస్ట్. నాకు ఎక్కడ ఇంజన్ ఫైరింగ్ ఆర్డర్ పేలుతుందా అని భయం వేస్తుంది అనమాట. సో ఇంజెక్టర్ పంపు ప్రాబ్లం ఉంటే ఇంజిన్ ఆయిల్ గేజ్ పెరిగిపోవాలి. ఇంజిన్ ఆయిల్ గేజ్ మళ్ళీ పెరుగుతలేదు అనమాట. వీళ్ళు మళ్ళీ రెండోసారి కూలింగ్ పెడితే ఇంజిన్ ఆయిల్ గేజ్ అయితే పెరుగుతలేదు. మనోడిని ఒకసారి అది ఓపెన్ చేసి చెక్ చేయమన్న తర్వాత చూసి మళ్ళీ ట్రైల్ వేద్దాము. ట్రైల్ వేసిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏందన్నది దాన్ని బట్టి మనం అయితే చూద్దాం అనమాట. ఇప్పుడైతే ఆఫీస్కి అయితే వచ్చేసినాం. ఆఫీస్లో పార్క్ చేద్దాము. చూసారు కదా, అగో చూడండి చూడండి ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి మీరు ఎట్లా స్మోక్ ఎట్లా ఉందో, వైట్ స్మోకు రింగ్ సరిగ్గా అట్లా వస్తుంది అనమాట. ఘోరంగా వస్తుంది స్మోకు. ఇట్లా రావద్దు బండి, ఇట్లా వస్తే ఏమవుతుంది, ఇప్పుడు వెనకమాల మనకి ఏ వెహికల్ వస్తుంది ఏందని మనకు కనబడతలేదు. ఇంకొకటి భయం వేస్తుంది, ఇంజిన్ ఎక్కడ ఫైర్ అవుతుంది అని భయం వేస్తుంది. ఈ అన్నకైతే టర్బో ఓపెన్ చేయమని చెప్పిన అనమాట. మనోడు టర్బో ఓపెన్ చేస్తాడు. టర్బో ఓపెన్ చేసి చెక్ చేస్తాడు అనమాట. అయితే మనకి టర్బోలో ఇంజిన్ ఆయిల్ను డీజిల్ మిక్స్ అయిన తడి తడి అయితే మనకి ఏమీ అనిపించలేదు అనమాట. మనోడు ఓపెన్ చేసి చెక్ చేసిండు. ఇక మళ్ళీ టైట్ చేసేస్తాడు. ఇక దాన్ని టైట్ చేసేసి మళ్ళీ ఏం చేస్తాడంటే కింద కుండను ఓపెన్ చేయమని చెప్పాను. కుండలో మనకి ఏమన్నా వెళ్తే అక్కడున్నా సరే సేమ్ ఎట్లానే స్మోక్ అయితే వస్తుంది అనమాట. అది డ్రై కాదు, ఎందుకంటే బాగా మొత్తం ఓవర్ఫ్లో అయిపోయి కొట్టింది కదా, అట్లానే ఉంటుంది అనమాట. ఇక అది అందులో ఉంటుంది, ఆ కుండలో ఉండిపోతుంది. ఇప్పుడు కింద సైలెన్సర్ కింద మన ట్రక్ కింద కుండ ఉంటుంది కదా, ఆ కుండ ఓపెన్ చేపిస్తా.
దీనికి స్క్రూ డ్రైవర్ ఇలా ఈ కంటైనర్లు ఉంటుంది, కనబడ్డది.
చిన్న కంటైనర్లోనా?
చూసారు కదా, అది మన సైలెన్సర్లోకి వెళ్ళి ఎంత ఆయిల్ అయితే వచ్చిందో ఆ సైలెన్సర్లో ఉన్న ఆయిల్ అట్లా ఫైరింగ్ అట్లా అవుతుంది అనమాట. దానివల్లే ఇప్పుడు మనకు వైట్ స్మోక్ అయితే వస్తుంది. ఇంజిన్ అయితే ఓకే ఉంది, టెంపరేచర్ బాగానే ఉంది, బాయిల్ అయితే అవుతలేదు, అంత బాగానే ఉంది. ఇప్పుడు ఇది కొత్తది వేసిన తర్వాత మళ్ళీ ట్రైల్కి వెళ్ళి చూద్దాం. గేర్ సిస్టమ్ అయితే బాగా అంటే బాగా హార్డ్గా ఉందన్నమాట. ఇది ఒక్కటే ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మనం ఇది వేసినాం, ఇది వేసిన తర్వాత వైట్ స్మోక్ అయితే అసలు ఏం లేదు, బండి బాగానే ఉంది. మనం డ్రైవ్ అయితే చేద్దాం. ఇప్పుడు ఎట్లా అంటే అది మనం తీసేసి కొత్తది వేసినాం, కొత్త సైలెన్సర్ వేసేసినాం అనమాట. ఆయన వేసిండు కొత్త సైలెన్సర్, ఆయనతో వేయించేసినాము. ఇక మనకి వైట్ స్మోక్ అన్నది లేదు, అసలు స్మోకే లేదు, మనకి కనపడతలేదు ఇక స్మోకు. బండి అయితే బాగానే ఉంది. ఇప్పుడు మనకి ఇది ఇప్పుడు ఇంకా ఇంకా పెరుగుతుంది పికప్. ఎందుకంటే అట్లాంటి సైలెన్సర్ ఉంటే మీకు ఏమవుద్దంటే పికప్ ఉండదు, యావరేజ్ డీజిల్ యావరేజ్ కూడా ఉండదు అనమాట. ఇప్పుడు బండి పికప్ బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. నాకల్లా ఇంక ఈ బండిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ స్క్రీన్, విండ్ స్క్రీన్ అయితే అస్సలు బాగాలేదన్నమాట. వ్యూ సరిగ్గా లేదు, మంచిగా కనపడతలేదు. మరి మనోళ్ళు మరి ఏందో ఏమో కానీ ఇక వీళ్ళతో వచ్చిన తర్వాత మాట్లాడి ఇదైతే దీన్ని కట్ చేయించేసేయాలన్నమాట. తీసేసి మంచిగా నీట్గా వేరే అయితే ఏం చేస్తే మనకి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం టెస్ట్ డ్రైవ్కి వెళ్తున్నాం కాబట్టి చూద్దాం. రెండో గేర్లో ఉన్నా అనమాట నేను. బాగానే ఉంది రెండో గేర్లో కూడా పికప్. ఫస్ట్ 1, 2లోనే పికప్ తెలిసిపోతుంది అనమాట. మూడో గేర్ కూడా పికప్ అందుకుంటుంది బాగానే. ఇక 4 నుండి మనకి బండి స్పీడ్ అయితే మూవ్ అవడం జరుగుతుంది అనమాట. 3 వేసి 4 వేసినాను ఆల్రెడీ. బండి పికప్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఓకే, నో ప్రాబ్లం. స్పీడ్ కూడా బాగానే పోతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ బయట తిరుగుతాం, గుట్టలు ఎక్కేది ఉంటుంది అనమాట బాగా. ఆ గుట్టల ఏరియా టైంలో మనకి బండి పికప్ అయితే బాగుండాలి, లేదంటే బాగా ఇబ్బంది పడతాం అనమాట అందులోనూ. ఎందుకంటే గుట్టలు ఎక్కేది ఎక్కువ ఉంటుంది మనకి ఎక్కువ పాయింట్లు అటే ఉంటాయి బయట. ఇక్కడ అన్ని గుట్టలు ఎక్కితేనే మనం చేయగలం, లేదంటే గుట్టలు ఎక్కలేకపోతే ఇది వేస్ట్ అనమాట. అందుకని చెప్పేసి మనం అట్లా గుట్టలు ఎక్కలేకపోతుందని పాత ఇంజన్ దాన్ని తీసేసి కొత్తది అయితే వేయించినాం అనమాట. ఇప్పుడు ఇదైతే ప్రస్తుతానికి దీని పికప్ అయితే బాగానే ఉంది, ఏమి ఇబ్బంది లేకుండా బాగానే ఉందన్నమాట మనకి. సో అది మ్యాటరు. ఇప్పుడు సైలెన్సర్ చేంజ్ చేసిన తర్వాత మొత్తం స్మోక్ అనేది ఆగిపోయింది. నాకు ఇంతకుముందు భయం వేసింది ఇంజన్ ఎక్కడ ఫైర్ అవుతుందా అని. ఇప్పుడైతే ఎటువంటి భయం లేదనమాట. భయం లేకుండా నేను నార్మల్గా బండిని అయితే మూవ్ చేసేస్తున్నాను. ఓకే, అంతా బాగానే ఉంది. ఇక ఇంకొకసారి మనం ఆ గేర్ సిస్టమే బాగా హార్డ్ ఉంది, మనోనికి చెప్పి అవి మార్పించమని చెప్పాలి. అవి మార్పించేసిందంటే ఇంకా బండి నార్మల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే హార్డ్ ఉండదు గేర్లు. ఇప్పుడు మనం అంటే మనకు తెలుసు కాబట్టి, మూమెంట్ మనకు తెలుసు కాబట్టి, ఆ పొజిషన్ మనకు తెలుసు కాబట్టి ఓకే, మనం ఎట్లా కొట్లా తోలుతాము. అది ఇక్కడ వాళ్ళు తోలాలంటే ఏమవుద్దంటే ఇబ్బంది పడిపోతారు. ఇంకొకటి గేర్ బాక్స్ పగలగొట్టేస్తారు అనమాట. గేర్ బాక్స్ పగలగొట్టేస్తారు, అందులో ఇందులో ఎటువంటి సందేహం లేదు. ముందు పగలగొట్టేయడానికి రెడీగా ఉంటారు. సో మనం అతనికి చెప్పేదాము, ఇది కూడా ప్రాబ్లం ఉంది, గేర్ సిస్టమ్ కూడా మార్చేయమని చెప్పాను. మనోడు మార్చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ట్రైల్ వేసుకుంటే ఇక తర్వాత మనం బండి అయితే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇక మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదన్నమాట. ఎందుకంటే ఇప్పటికే డబుల్ పని అయింది పాపం అతనికి. ఇంజెక్టర్ పంపు ఎదుర టైమింగ్ గేర్ దగ్గర సీల్ ఉంటుంది అనమాట. సీల్ పోయి ఇంజిన్ ఆయిల్లో మిక్స్ అయిపోతుంది. ఆ మిక్స్ అయిపోవడం వల్ల ఏంటంటే ఆ గేరు ఇంజిన్ ఆయిల్ సాఫ్ట్కి ఆ గేర్ ఉంటుంది కదా, ఆ గేరు రన్ అయ్యి తిరిగేటప్పుడు ఇంజిన్ ఆయిల్ మొత్తం అంతా రొటేషన్ అవుతుంది కదా. ఆ రొటేషన్ అయినప్పుడు ఈ చిన్న చిన్నగా లీక్ అవుతున్న డీజిల్ పోయి అందులో కలిసిపోయింది. అందులో కలిసిపోయి ఇదంతా మొత్తం దీంట్లోకి హెడ్లోకి అన్నిటిలోకి ఓవర్ఫ్లో అయిపోయి కక్కేసింది అనమాట. అట్లా అని చెప్పేసి సైలెన్సర్ అన్నింటిలోకి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోబట్టే ఇంతవరకు వైట్ స్మోక్ లాగా వచ్చింది. ఇప్పుడైతే వైట్ స్మోక్ అయితే రావట్లేదు అనమాట. అంతా బాగానే ఉంది. ఇంకా మళ్ళీ ఆఫీస్కి అయితే వచ్చేసినాం అనమాట. ఆఫీస్కి వచ్చేసి మనం ఇప్పుడు ఈ బండిని అయితే పార్కింగ్ చేసేసినామంటే అంతా అయిపోతుంది. ఇక చూసుకోవచ్చు మీరు, ఇప్పుడు నా సైడ్ సైలెన్సర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళే స్మోక్ అయితే రావట్లేదు చూడండి. అస్సలు జీరో స్మోక్ అనమాట, మనకైతే కనపడనే లేదు, ఆ స్మోక్ అనేది కనపడతలేదు, ఇంతకు ముందు లాగా లేదనమాట. ఇంతకుముందు జస్ట్ ఊరికనే అట్లా ఐడిల్లోనే మనకి స్మోక్ బాగా వచ్చేసింది బండి. ఇప్పుడైతే ఎటువంటి స్మోక్ లేకుండా మనకి ఎక్సలెంట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందన్నమాట. ఇక ఇంజన్ పరంగా అయితే ఓకే, టెంపరేచర్ కూడా ఏం లేదు, నార్మల్గానే ఉంది టెంపరేచర్ కూడా అంతా బాగానే ఉంది. ఇంకల్లా ప్రాబ్లం వచ్చేసి గేర్ బాక్స్ ఒకటి మనం ఇంకొకసారి చూపించేసినామంటే తనకి అది కూడా చేసి పెట్టేస్తాడు. ఇక ఈ బండి అయితే పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే అతనే చేయాలి, ఎందుకంటే గేర్ బాక్స్ దింపి అంతకుముందు సాఫ్ట్గా ఉండేది కాకపోతే బండి పికప్ ఉండేది కదనమాట. ఇప్పుడు ఎక్కించిన తర్వాత కొంచెం గేర్లు హార్డ్గా పడుతున్నాయి, సాఫ్ట్నెస్ లేదు, గేర్ సిస్టమ్ ఒకటే సాఫ్ట్నెస్ లేదనమాట. ఇంకంతా బాగానే ఉంది. ఒకసారి ఇది కూడా ఇప్పుడు మనం బండి పార్కింగ్ చేసేసినాక అన్నకి చెప్తా అనమాట, ఇది కూడా చేయమని. చేసేసిన తర్వాత మనం ఇక్కడ అని చెప్తే ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఒకసారి చూసేస్తాడు, లేదంటే ఇక ఆయన టైం కుదరకపోతే ఇక మనమన్నా చేసుకోవాలి. ఎందుకంటే అట్లా ఉంచొద్దు, అంత హార్డ్నెస్తో బండి అయితే తోలలేము అనమాట. మనం తోలొచ్చు, ఒక ప్రాబ్లం లేదు, కానీ వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి ప్రాబ్లం అయితే ఉంటుంది. అడుగుతా అంటే ఎట్లా ఉందంటే ఓకే ఉందని చెప్పాను అనమాట. సరే మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.